ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి 24వ తేదీన వస్తున్నటువంటి అతి శక్తివంతమైన Pournami తర్వాత తులారాశి వారికి కొత్త వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి పరిచయం కారణంగా మీరు రెండు సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆస్తి నష్టం సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. అలాగే అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. స్నేహితులపై అవ్యాజమైన ప్రేమను కలిగి ఉంటారు. ఎవరైనా ఆపదల్లో ఉంటే సహాయం చేయటానికి తులారాశి వారు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. తమ లోపల ఉన్నటువంటి ఆలోచనలను, తాము తీసుకునే కాని నిర్ణయాలను ఎవరితో పంచుకోవటం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ప్రజాకర్షణ, ప్రజాభిమానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. సమయస్ఫూర్తిగా మాట్లాడటం, అందరినీ ఆకట్టుకోవటం, అలాగే అందరినీ ఆకర్షించటం వీరి యొక్క స్వభావం, వీరి యొక్క మంచి లక్షణం కూడా. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్యలో, వృత్తిలో, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో డబ్బులను పొదుపు చేసుకుని స్థిరచరాస్తులపై పెట్టుబడి పెట్టి భవిష్యత్తులో ఆర్థికంగా పురోగతి కూడా వీరు సాధించగలుగుతారు. అయితే ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి Pournami తర్వాత తులారాశి వారికి ఒక వ్యక్తి అంటే నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి పరిచయం ఏ విధంగా జరుగుతుంది అనే వివరాలు చూసినట్లయితే కనుక, ఒకవేళ మీరు దూర ప్రయాణాలు చేసినప్పుడు మీరు ప్రయాణం చేసే వాహనంలో కావచ్చు, మీరు ఎక్కడికి వెళ్తున్నారో అక్కడ కావచ్చు మీకు పరిచయం కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే కనుక నూతనంగా మీకు వ్యాపారస్తులుగా అంటే తోటి వ్యాపారస్తులుగా పరిచయం కావచ్చు, లేకపోతే వినియోగదారులుగా పరిచయం కావచ్చు, లేకపోతే మీ జీవితంలోకి ఒక తోటి వ్యాపార భాగస్వామిగా కూడా రావచ్చు. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే కనుక మీకు అంతకు ముందు నుండి మీ కార్యాలయంలో ఉంటున్నప్పటికీ వారితో మీకు ఎటువంటి సాన్నిహిత్యం అనేది లేదు. కానీ ఈ సమయంలో వారితో మీ ఫ్రెండ్షిప్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే నూతన వ్యక్తులుగా ఉద్యోగం కోసం మీ కార్యాలయంలోకి వచ్చిన కొత్త వ్యక్తులు కూడా కావచ్చు. ఈ విధంగా మీ జీవితంలోకి మాత్రం ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది.
ఆ వ్యక్తి మూలంగా మీరు 2 సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆస్తి నష్టం సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారు మిమ్మల్ని డబ్బు అప్పుగా అడగటం, అంటే అతి కొద్ది కాలంలోనే వారు మీతో చాలా క్లోజ్గా మూవ్ కావటం, అలాగే డబ్బు అప్పుగా అడగటం, అలాగే డబ్బు కట్టలేని పరిస్థితులు వారికి వచ్చినప్పుడు ఆ భారం మీపైన పడటం, ఈ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే షూరిటీ సంతకాలు అడగటం, అంటే వేరే వ్యక్తుల దగ్గర వారు డబ్బు తీసుకునే సందర్భంలో మిమ్మల్ని షూరిటీ సంతకం అడగటం, ఈ విధంగా ఒకవేళ వారు వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నట్లయితే కనుక దానికి మీ యొక్క సహాయ సహకారాలను కోరటం, అలాగే మీ మోరల్ సపోర్ట్తో పాటు ఫైనాన్షియల్గా మిమ్మల్ని హెల్ప్ చేయమని అడగటం, ఈ విధంగా డబ్బు కట్టలేని పరిస్థితుల్లో మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా నడుచుకోవటం అనేది తులారాశి వారికి Pournami తర్వాత చాలా ఉత్తమం. ఎందుకంటే నూతన వ్యక్తి పరిచయం అనేది మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది, ఆస్తి నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సంఘంలో మీ పరువు ప్రతిష్టలు కోల్పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారు మీపైన తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే కావాలని ఇరికించకపోయినా కానీ మీరు చెయ్యని తప్పుకు వారి మూలంగా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే విధంగా వారు ప్రవర్తించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశివారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే లేనిపోని ఇబ్బందులను మీరు కొని తెచ్చుకుంటారు. ఈ విధంగా తులారాశిలో జన్మించిన వారు Pournami తర్వాత ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార జీవితం మధ్యస్థంగా సాగిపోతుంది. అంటే అటు పెద్దగా లాభాలు అనేవి కాకుండా ఇటు పెద్దగా నష్టాలు అనేవి కాకుండా మధ్యస్థంగా వీరి యొక్క వ్యాపారం అనేది సాగిపోతుంది. కానీ మీ జీవితంలోకి వచ్చిన నూతన వ్యక్తి రాక అనేది మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీకు ఆర్థిక పరంగా కావచ్చు, అలాగే ప్రమోషన్ విషయంలో కావచ్చు, మీరు కోరుకున్న కోరికలు నెరవేరే అవకాశాలు ఉన్నప్పటికీ నూతన వ్యక్తి పరిచయం మాత్రం మీకు ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ సమస్యను అధిగమించడానికి మీరు ధైర్యంతో ముందుకు వెళ్ళాలి, నిజాన్ని నిర్భయంగా చెప్పగలగాలి. అప్పుడే ఈ యొక్క ప్రతికూలతను మీరు అధిగమించగలుగుతారు. ఇక గృహిణులు ఎవరైతే వారి యొక్క కెరియర్ని పునః ప్రారంభించాలి అని ఆలోచన చేస్తున్నారో వారి యొక్క జీవితంలో కూడా శుభ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క కెరియర్ని మీరు పునః ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఎంతో కాలంగా మీరు కెరియర్ని మధ్యలోనే ఆపేసి కుటుంబ పరిస్థితుల కారణంగా గ్యాప్ ఇచ్చినప్పటికీ కూడా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మీరు తెలివితేటలతో ఖచ్చితంగా ఆ యొక్క అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. మీ భవిష్యత్తుకు ఇక ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. అలాగే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారి బంధాన్ని బలపరుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా తారసపడటం కావచ్చు, లేకపోతే ఎవరైనా మధ్యవర్తులు మీ మధ్యలో నిలబడి మీ సమస్యను పరిష్కరించడం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా విడిపోదాం అనుకున్న వారు కూడా కలిసిపోయే అవకాశాలు Pournami తర్వాత తులారాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. విద్యార్థులు చదువుపై ఆసక్తిని కనబరుస్తారు. అంతకుముందు మునుపెన్నడూ లేని ఫలితాలను ఈ సమయంలో వారు పొందుకునే అవకాశాలు కూడా వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందిన వారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఉపశమనం లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ సమస్య మాత్రం పూర్తిగా సమస్య పోలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా తులారాశికి చెందిన వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే విద్యా విషయాలపై ఆసక్తిని కనబరుస్తున్నారో వారికి అవకాశాలు దక్కుతాయి. మీ యొక్క ఉపాధ్యాయుల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఊహించని మద్దతు కూడా మీకు లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసేవారు ఆసక్తిగా చదువుకుంటారు. ఖచ్చితంగా రాబోయే పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే అవకాశాలు కూడా వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఆర్థిక సమస్యల కారణంగా సతమతమవుతున్నారో వారి జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. జాక్పాట్ కొట్టినట్లుగా వారికి ఆస్తులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది వంశపారంపర్యంగా మీకు వచ్చే ఆస్తులు కావచ్చు, లేకపోతే మీరు అంతకుముందు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా ఆకస్మిక ధనలాభం మాత్రం ఉండబోతుంది. మీరు ఈ యొక్క అంశంతో చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఈ విధంగా Pournami తర్వాత తులారాశి వారికి కొత్త వ్యక్తి వల్ల వారికి రెండు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆస్తి నష్టం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కానీ మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా ఉన్నాయి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించటం మీకు మరెన్నో శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే గోమాత సంరక్షణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, తులారాశి వారికి Pournami తర్వాత అంటే ఫిబ్రవరి 24వ తేదీన రాబోతున్నటువంటి Pournami తర్వాత నూతన వ్యక్తి పరిచయం ఏ విధంగా ఉండబోతుంది, ఆ వ్యక్తి వల్ల ఎటువంటి రెండు సమస్యలు రాబోతున్నాయి, ఆ సమస్యలను అధిగమించడానికి వారు ఏం చేయాలి, ఏ దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.